Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. పాంచాలి తన దీనావస్థకు దుఃఖించి భీమసేనునితో ఇలా పలికింది. ఎందరెందరో రాజన్యుల వందనములను స్వీకరించుచు, ఎందరో మునిశ్రేష్ఠుల గోష్ఠులలో పాల్గొనుచు, అలవిగాని వైభవముతో దేవేంద్రుని వలె విరాజిల్లుచు, నిత్యము అసంఖ్యాకులైన అతిథి అభ్యాగతులకు భోజన భాజనాదులను సమకూర్చుచుండెడి ధర్మనందనుడు నేడొక చిన్న రాజ్యమున అధిపతి అయిన విరటుని కొలువునందు అనామకుని వలె వసించుచు ఉదర పోషణము చేసుకొనవలసి వచ్చినది. ఆయన ద్యూతక్రీడ వలననే కదా ఇట్టి పరిస్థితి సంభవించినది. అమేయ భుజబలము కలిగి ఎందరో దుష్టులను సంహరించిన నీవు ఇచట పాకశాలలో ఊడిగము చేయు స్థితి సంభవించినది. దేవతలను మెప్పించి దివ్యాస్త్రములను పొందిన విజయుడు షండుని వలె నృత్య గీతములను నేర్పుచు స్త్రీల మధ్యన గడుపవలసి వచ్చినది. అప్రతిమ రూప సంపన్నుడు, అమేయ పరాక్రమముడు, అత్యంత సుకుమారుడైన నకులుడు అశ్వపాలుడై ఈ రాజు యొక్క అశ్వశాలయందు గడపవలసి వచ్చింది. సుకుమారమైన శరీరము కలిగి అసమాన పరాక్రమముతో రాజభోగములను అనుభవింపవలసిన సహదేవుడు సామాన్య గోపాలుని వలె ఈనాడు ఊడిగము చేయవలసి వచ్చినది. మహారాజ్ఞిగా వర్తించి నిత్యము ఎందరికో భోజనాధికములను సమకూర్చి సంతోషపెట్టుచు దాసీ జనముచే పరివేష్టితమైన నేను దాసివలే వర్తించు ఇట్టి అవమానములను సహింపవలసి వచ్చింది. అంతటా భీముడు, ఇలా ఆమెను ఊరడించాడు. దేవి, నీకు జరిగిన అవమానమునకు మేమందరము ఎంతయో దుఃఖించుచున్నాము. ధర్మనందనుడు కీచకుడు నీపై జరిపిన అత్యాచారమునకు చాలా చింతించుచున్నాడు. నీవాతనిని నిందింపదగదు. నీపై అత్యాచారము జరుగుటను వీక్షించిన ఆయన కనులు అరుణాయుతములైనవి. ఆయన మొగము స్వేద బిందువులు ఏర్పడినవి. నేను అత్యంత క్రోధావిష్టుడనై వృక్షమును పెకలింపబోవుచుండగా అతడు నన్ను వారించుచు పలికిన మాటలకు మన అజ్ఞాతవాసకాలము కొలది దినములలో ముగియుచుండగా త్వరపడినచో మన విషయము బహిర్గతమగుననియు కనుక యుక్తితో కార్యమును సాధింపవలెననియు అర్థము. పాంచాలి, అటులైనచో కీచకునిపై ప్రతీకారమును తీర్చుకొనుటకు ధర్మజుని అనుజ్ఞ అయినదా? స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.